కొన్ని సంవత్సరాలుగా బీజేపీ పాలిత రాష్ట్రాల్లో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల పైన జరుగుతున్నటువంటి దాడులు కానివ్వండి, హత్యలు కానివ్వండి, మానభంగాలు కానివ్వండి, చూసినప్పుడు ఈ బీజేపీ ప్రభుత్వం చేస్తున్నటువంటి దమనకాండకు ఇక అంతు లేదా అనేటువంటి విధంగా కనిపిస్తూ ఉంది. మొన్న ఈ మధ్య భారత supreme court ప్రధాన న్యాయమూర్తి అయినటువంటి గవాయ్ గారి మీద ఆర్ఎస్ఎస్ గుండా అయినటువంటి రాకేష్ అనే వ్యక్తి బూటు విసిరి అవమానపరచడం మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. అదేవిధంగా haryana కు సంబంధించినటువంటి 24 సంవత్సరాలుగా ఐపీఎస్ ఆఫీసర్ పూరణ్ కుమార్ గారు 24 సంవత్సరాలుగా అక్కడ పనిచేస్తూ బాధ్యతలు నిర్వహిస్తున్నాడు. ఒక ఐసీగా ఉన్నటువంటి వ్యక్తి మానసికంగా కుల అహంకారంతో ఆయన వేధించడం మూలంగా మరి ఆత్మహత్య చేసుకోవడం అనేది మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. మరి ఈ భారతదేశంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు అధికారంలో ఉండద్దా, ఉద్యోగాలు చేయొద్దా అని చెప్పి ప్రశ్నిస్తూ ఉన్నాం. ఈరోజు భారతదేశంలో బీజేపీ ఏ రాష్ట్రంలో అధికారంలో ఉంటే ఆ రాష్ట్రంలో ఉన్నటువంటి దళిత, బహుజన.